Hey hi hello welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో నేను టూ డేస్ బ్యాక్ అయితే మా పెదనాన్న గృహప్రవేశం వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా. సో ఇవాళ ఈ వ్లాగ్ ఏంటి అంటే ఆ గృహప్రవేశం కోసం బిఫోర్ డే చేసిన ప్రెప్ వర్క్ అనమాట. ఇదంతా కూడా ఒకరు కాదు, almost twenty to thirty members ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్, నైబర్స్ అందరూ కలిపి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇంటికి లైట్ అంతా కూడా టెంట్ వాళ్ళు అయితే వచ్చి వేసేశారు. అండ్ ఇంటికి పక్కనే మ్యాంగో గార్డెన్ ఉంది కదా, అక్కడ అంతా కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ కోసం అయితే అక్కడ తినడానికి అంతా కూడా సెట్ చేశారు. అక్కడ బయట ఉంది కదా టెంట్ అంతా వేశారనమాట. ఇంకా డెకరేషన్ ఏం బయట చెప్పలేదు, ఇంట్లో వాళ్ళే చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్, నైబర్స్, పక్కింటి వాళ్ళు అందరూ కలిసి కూర్చొని ఇక్కడ ఫిఫ్టీ కేజీస్ బంతిపూలు అయితే తెచ్చారు. అవన్నీ కూడా గుచ్చుతున్నారనమాట ఒక నీడిల్. ఇక్కడ పెద్దవాళ్ళకన్నా పిల్లల వాళ్ళ కౌంట్ ఎక్కువైపోయిందనమాట, పిల్లల సంఖ్య ఎక్కువైపోయింది. సో కొంతమంది పిల్లల్ని చూసుకుంటూ, కొంతమంది పూల దగ్గర కూర్చొని బంతి పూలన్నీ పూలన్నీ హారాలు చేస్తున్నారు. ఇంకొంతమంది ఇంటి ముందర పందిరైతే వేస్తున్నారనమాట. మనం ఏంటి అంటే మన సైడ్ ఏ ఫంక్షన్స్ వచ్చినా ఫస్ట్ అయితే ఇంటి ముందర పచ్చటి పందిరైతే వేస్తామన్నమాట. కొంతమంది అక్కడంతా కూడా డెకరేట్ చేస్తున్నారు కొబ్బరి మట్టలతో, మామిడాకులతో అండ్ బనానా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంటి ముందర పందిరి డెకరేట్ చేస్తున్నారనమాట. మనం ఏ ఫంక్షన్స్ జరిగినా ఫస్ట్ ఇంటి ముందర పచ్చని పందిరి అయితే ఉండాలి. అక్కడ కొంతమంది అండ్ ఇంకొంతమంది చెప్పాను కదా ఇక్కడ ఫ్లవర్స్ దగ్గర అయితే ఉన్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా కూర్చొని, I mean fifteen members దాకా కూర్చొని పూలన్నీ కూడా హారాల్లాగా చేశారనమాట. ఇక్కడ కొంతమందే ఉన్నారు. మధ్య మధ్యలో షిఫ్ట్లు ఇలా ఒకసారి కొంతమంది వస్తారు, ఇంకొంతమంది ఏదైనా పని ఉన్నప్పుడు అక్కడికి వెళ్తూ ఇలా షిఫ్ట్లు అనమాట. ఇంకా చెప్పాను కదా పిల్లల దగ్గర అయితే ఒక ఫోర్ మెంబర్స్ అయితే పెట్టేశాము. పిల్లలు మాటికి బయట వెళ్ళిపోతున్నారనమాట, ఇంకా రోడ్డు కదా అని. ఇంకా హోమ అయితే మా నాన్న అస్సలు వదలట్లేదు. మేము జస్ట్ ఒక వన్ అవర్ అయిందనమాట వచ్చి. మేము వచ్చే టైంకి ఇక్కడ పూలన్నీ కూడా గుచ్చుతూ ఉన్నారు. ఇంకా హోమ అసలు మా నాన్ని వదలలేదనమాట. జస్ట్ ఇందాకే వచ్చింది కదా, సో కాసేపు అసలు వదలకుండా మా నాన్న దగ్గరే ఆడుకుంటూ మా నాన్న ఎత్తుకోమని ఇలా ఉంది. పిల్లలతో అస్సలు వెళ్ళలేదనమాట. సో కాసేపు తర్వాత ఇంకా పిల్లలతో ఆడడం స్టార్ట్ చేసిందనమాట. అసలు మా ఇంట్లో పిల్లలు రచ్చ ఎలా ఉందో మీరే చూడండి అసలు.
నాకు
అన్న మనం మనం గెలుచుకుందాంలే. అన్న అన్న
ధ్రువంత్, ధ్రువంత్ ఆకకంటే ఒకటి నా మా పాప, అక్కకు ఒకటి ఒకటి.
ఒకటి చెయ్యి, మళ్ళీ అడగదు, మళ్ళీ అడగకూడదు. సరే మళ్ళీ ఇచ్చేసి అడగదు. ఓకే
నాకి
అన్న వద్దులే
ఊరికే
చూడు మీకు మీరు ఇస్తున్నాడు, నేడుస్తున్నాడు తమ్ముడు.
ఏడుస్తున్నాడు చూడు. మనము తీసుకొని వెళ్ళిపోదాం దా.
ఎంటీ బస్ తీసుకో.
మనం తీసుకొని
జుబన్ జుబన్.
అది ఊగే గాలి బరువు అయ్యే కొద్దీ ఊగుతుంది అని అంతే నేను చెప్పేది.
దీక్షలు పూలు చూడు, పూలు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, పూలు అనమాట ఇవి. ఇవి అక్కడ వేస్తారనమాట,
అక్కడ కాదు, ఎక్కడ వేస్తారు మామూలుగా?
మెల్ల కూడా వేస్తారనమాట కొందరికి.
ఈ వ్లాగ్లో అంతా కూడా జస్ట్ మేము గృహప్రవేశం కోసం బిఫోర్ డే చేసిన ప్రెప్ వర్క్ అంతా కూడా చూపిస్తున్నాను. ఎవ్రీథింగ్ అంతా బయట ఎక్కువ వర్క్ ఉంది ఇంట్లో కన్నా. ఇంకా పులహారాలంతా కూడా అయిపోతే ఇంకా ఈ పందిరికి వేసి మళ్ళీ ఆ కాంపౌండ్ వాళ్ళకి, గుమ్మానికి అండ్ ఇంటి లోపల కొంచెం డెకర్ చేయాలన్నమాట. ఇంకా పిల్లలు ఇక్కడ క్రాకర్స్ తెచ్చుకొని ఆడుకుంటున్నారు. ఇక్కడ టెంట్ ఏంటి అంటే లంచ్కి బ్రేక్ఫాస్ట్కి అక్కడంతా కూడా సెట్ చేసేసారనమాట. టేబుల్స్ వేసి అంతా కూడా. అది మ్యాంగో గార్డెన్లో చాలా బాగుంటుంది ఆ నేచర్ అంతా కూడాను. ఇంకా ఇక్కడైతే పందిరికైతే ఇంకా పూలు కట్టడం స్టార్ట్ చేశారనమాట. అప్పటికే చాలా లేట్ నైట్ అయిపోయింది. సో ఇంకా తప్పదు, ఏదైనా ఫంక్షన్ ఉన్నాయి అంటే మనకి ఖచ్చితంగా బిఫోర్ day చాలా టైం పట్టుద్ది.
Hi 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 friends Anu. Hi friends friends hi friends Anu. Hi friends, hi friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్ అను. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అను.
ఇంకా పిల్లలందరూ కూడా ఈ గ్యాప్లో తినేసి వచ్చేసారు. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే అనమాట. పిల్లలందరికీ కూడా డిన్నర్, పిల్లలకే కాదు అందరికీ కూడా అక్కడే చేశారనమాట. ఇంకా హోంవర్క్ తినిపించి నేను తినేసి ఇంకా పాపకు కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసుకు వచ్చేసాను. అస్సలు పడుకోవట్లేదు. ఎయిట్ థర్టీ నైన్కి పడుకునే పిల్లలంతా ఇవాళ లెవెన్ థర్టీ అవుతున్నా అస్సలు పడుకోలేదన్నమాట. వాళ్ళకి అసలు నిద్ర రావట్లేదు. అందరూ ఒకసారి గ్యా ఒకే చోట గ్యాదర్ అయ్యి వాళ్ళకి హడావిడి అంతా ఫుల్ ఖుషిలో ఉన్నారనమాట పిల్లలంతా కూడాను. ఇంకా ధృతి, ధ్రువన్, కుష్, చెరీష్, ఇంకా కుందన్, గోవర్ధన్ అందరూ వచ్చారు కదా వాళ్ళ అన్నలు. సో మంచిగా ఆడుకుంటుందన్నమాట హోమ. ఇంకా మా పెద్దనాన్న హోమ్ టూర్ అందరూ వాచ్ చేశారు అనుకుంటున్నా. ఇన్ కేస్ మీరు చూడలేదు, చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వాచ్ చేసేయండి. ఇంకా హోమ్ టూర్ అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతుంది, అది తప్పకుండా మీరు వాచ్ చేయాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. This Poojitha.